Welcome to Shailus cooking. ఇప్పుడు వీడియోలో మీరు చూసేది sharbat తయారు చేసుకోవడము. మామూలుగా ఎండాకాలం ఏమవుతుందంటే మనము దాహం తీరాలంటే sharbat చేసుకొని తాగుతాం నీళ్ళతో, ఇంకా ఫ్రూట్స్ అన్న తింటుంటాం కదా, ఇట్లాంటివి కొంచెము ఎండాకాలంలో బాగుంటాయి. అయితే నేను ఇప్పుడు చూపించబోయేది పాలతో sharbat తయారు చేసుకోవడము. దాహం తీరడమే కాకుండా కడుపుకు కూడా హాయిగా ఉంటుంది, కడుపు నిండుగా ఉంటుంది. ఈరోజు నేను రెండు రకాల షర్బత్లు తయారు చేసుకోవడం చూపిస్తాను. ఈ sharbat వల్ల మనకి కడుపు కూడా నిండుతుంది అనమాట. మామూలుగా నిమ్మకాయ రసం ఇదే అంటే కడుపు నిండదు. దీంట్లో ఫ్రూట్స్ కూడా ఉంటాయి, చలు బాడీకి చలవ చేసేవి ఏమేమి వేసుకోవాలో అన్నీ కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఈ దూద్ షర్బత్లు చేసుకోవడానికి రెండు షర్బత్లకు కూడా మనకి సబ్జా గింజలు కావాలి. సబ్జా సీడ్స్ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. సబ్జా వేరు, చియా సీడ్స్ వేరు. సబ్జా చియా సీడ్స్ కూడా మంచిదే, కానీ సబ్జా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట sharbat. ఇక్కడ ఒక వన్ స్పూన్ అంతా ఇక్కడ సబ్జా గింజలు వేసి నీళ్ళల్లో వేస్తే ఒక రెండు నుంచి మూడు నిమిషాలలో ఇట్లా కలర్ మారుతాయి. చూస్తున్నారు కదా, కలర్ మారి కొంచెం జెల్లీ టైప్లో అవుతాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం మీకు పైనుంచి కొన్ని వేసి చూపిస్తున్నాను చూడండి. బ్లాక్ పోయి ఇట్లా కలర్ మారినాయి చూస్తున్నారా. ఇట్లా మనం ఒక పది నిమిషాలు కానీ ఐదు నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ చూపించేది వాటర్ మిలన్తో sharbat తయారు చేసుకోవడము. ఈ వాటర్ మిలన్నే తర్బూజా అంటారు, లేదంటే పుచ్చకాయ అంటారు. అయితే దీన్ని మనం చిన్న చిన్న పీసెస్గా ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా కట్ చేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. తర్వాత కొంచెం గింజలు ఉన్నా పర్వాలేదు, కొంచెం కొంచెం మెల్లగా కొంచెం తీసేయచ్చు. నేను కొన్ని గింజలు తీసేస్తున్నాను. ఈ సబ్జా గింజలు బాడీకి బాగా చల్వ చేస్తాయి అన్నమాట. అందుకే ఇట్లా షర్బత్లో కానీ నిమ్మకాయ రసం చేసుకుంటే కూడా వేసుకోవచ్చు. లేదంటే మామూలుగా మనం వాటర్ తాగుతాం కదా, బాటిల్స్లో కూడా మనము ఒక రెండు చెంచాలు సబ్జా వేసి పెట్టి ఆ నీళ్లు బాటిల్ మనం కొన్ని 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 నీళ్లు అట్లా రోజంతా కూడా తాగొచ్చు. ఇంకా తర్వాత దీంట్లోకి మనకి బాడీ చల్వ చేయడానికి రోజ్ సిరప్ అంటారు, రూహ్ అఫ్జా అని మనకి రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా పెటల్స్, వాటితో తయారు చేస్తారు. అది కూడా బాడీకి బాగా చల్వ చేస్తుంది, అదొకటి వాడుకోవాలి. ఇంకా ఇక్కడ చక్కెరని పౌడర్ చేసుకోవాలి. ఒక two spoons two to three spoons అయితే సరిపోతుంది చక్కెర. ఇది రోజ్ సిరప్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రూహ్ అఫ్జా అంటారు. ఇది మనకి ఒకసారి మనం తెచ్చిపెట్టుకుంటే ఈ సమ్మర్ త్రీ మంత్స్ కూడా షర్బత్లో కానీ మజ్జిగలో వేసుకోవచ్చు, ఇట్లాంటి షర్బత్లో వేసుకోవచ్చు, ఫలూడాలో వేసుకోవచ్చు. మన ఛానల్లో ఫలూడా ఎట్లా తయారు చేసుకోవాలో కూడా ఉంది, అది నేను ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకా ఈ sharbat కోసం ఐస్ కావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఐస్ని ఇట్లా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నలుగురికి సరిపడా sharbat తయారు చేసు చేసుకోవడం చూపిస్తున్నాను. ఇక్కడ ఐస్ వేసుకున్నాం కదా, ఇందులోనే మనము ఇప్పుడు రోజ్ సిరప్ అన్నా కదా, రూహ్ అఫ్జా, అది ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసుకోవాలి. ఎక్కువగా వేయొద్దు, అది అది స్మెల్ కొంచెం ఉంటే బాగుంటుంది. మరీ ఎక్కువ వేస్తే కూడా పర్ఫ్యూమ్ స్మెల్ లాగా వస్తుంది. కొద్దిగానే వేసుకోండి, ఒక టూ టు త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. తర్వాత మనం మళ్ళీ గ్లాస్కి డెకరేట్ చేసేటప్పుడు కొంచెం వేస్తాం కాబట్టి ఇప్పుడు ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసుకున్నా. ఇంకా ఇది షుగర్ పౌడరు, మీకు డైరెక్ట్గా చక్కెరనే వేసుకోవచ్చు అంటే కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ వేసుకున్నా. షుగర్ అనేది మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఇప్పుడు ఈ వాటర్ మిలన్ ఉంది కదా, ఈ వాటర్ మిలన్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేటప్పుడు చూసిండ్రు కదా, పెద్దది వాటర్ మిలన్ అంతది, అంట్లో నేను సగం తీసుకొని వాడుకుంటున్నాను అనమాట. అది సగం తీసుకుంటే మనకి నాలుగు గ్లాసుల sharbat అవుతుంది. ఎందుకంటే పాలు పోసుకుంటాం, మళ్ళీ ఒక్క గ్లాస్ పాలు పోస్తున్నాను. మనకి ఈ వాటర్ మిలన్ ముక్కలన్నీ నిండా మునిగేదాకా అంటే ఒక గ్లాస్ సరిపోయింది. ఇంకా తర్వాత ఇప్పుడు మనకి ఇంకేమవుతుందంటే పాలు, ఈ వాటర్ మిలను, ఇంకా దీంట్లోకి సబ్జా గింజలు ఇవన్నీ వేస్తాము. I ice వేసుకున్నాం కదా, అప్పుడు మనకు ఒక నాలుగు గ్లాసుల sharbat అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ మిలన్ ఇదంతా మంచిగా కలిపేయాలి. మామూలుగా వాటర్ మిలన్ ఏం చేస్తామంటే ఉట్టిదే తింటే సమ్మర్ అంతా బోర్ కొడుతుంది కదా, ఒక రోజు అట్లా, ఒక రోజు ఏమో sharbat లాగా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇందులో పాలు కూడా పోస్తాం కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ లాగా మంచిగా కడుపు నిండిపోతుంది అనమాట. ఈ sharbat తీసుకోవడం వల్ల మనకి బాడీ బాగా చలవ చేస్తుంది. ఇందులో సబ్జా గింజలు ఉన్నాయి, ఇంకా మనకి ఈ రోజ్ సిరప్ ఉంది కదా, అది కూడా బాడీకి చలవ చేస్తుంది. ఇంకా వాటర్ మిలన్ కూడా బాడీకి చలవ చేస్తుంది. కాబట్టి ఇట్లా మీరు కూడా సమ్మర్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా పైనుంచి మళ్ళీ ఒక హాఫ్ హాఫ్ టీ స్పూను ఈ రూహ్ అఫ్జా వేస్తున్నాను. ఇది వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. అట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి. అంతే, మనకి ఈ వాటర్ మిలన్ sharbat రెడీ అయిపోయింది. వాటర్ మిలన్ sharbat అనొచ్చు, దూద్ sharbat అనొచ్చు. ఇంకా నెక్స్ట్ sharbat కోసము ఇక్కడ మనము సాబుదానా వాడుకుంటాము. ఇక్కడ ఏం ఫ్రూట్స్ వేసుకుంటలేదు. తర్వాత బాదాంని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇంకా తర్వాత సాబుదానా కావాలి. ఈ సాబుదానాను ఉడకబెట్టుకోవాల్సింది ఉంటుంది. ఉడక ఉడకబెట్టుకునే ముందు మనం ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి. లేకపోతే అంతా అక్కడక్కడ కొన్ని గట్టిగా కొన్ని మెత్తగా ఉంటాయి. కాబట్టి ఒక నేను వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే అవి నానిన తర్వాత బాగా ఉబ్బుతాయి కదా. ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. అంటే నేను హాఫ్ లీటర్ పాలతోనే చేస్తున్నాను, టూ స్పూన్స్ చాలు. ఒకవేళ మీరు ఎక్కువ పాలతో చేస్తే ఎక్కువ నానబెట్టుకోండి. ఇంకా ఇక్కడ ఫుల్ క్రీమ్ పాలు తీసుకుంటున్నాను, ఒక హాఫ్ లీటర్ పాలతో చూపిస్తున్నాను. ఇక్కడ పాలు మంచిగా కాగబెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు వన్ అవర్ నానిన సాబుదానాన్ని ఉడకబెడుతున్నాను. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఆల్రెడీ నానినే కాబట్టి. ఇంకా ఈ ఉడికించుకున్న సాబుదానాన్ని స్ట్రైనర్లో వేస్తే మనకు ఆ నీళ్ళన్నీ కూడా పోతాయి. ఇంకా ఇది పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు నానిన బాదాం ఉన్నాయి కదా, బాదాం పొట్టు తీసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను హాఫ్ లీటరే చేస్తున్నాను కాబట్టి ఒక టెన్ బాదాం తీసుకున్నాను. ఇంకా మిగిలినవి పక్కకు పెట్టేసిన. ఇవి సబ్జా గింజలు చూస్తున్నారు కదా, బాగా నానినాయి. ఇప్పుడు ఈ బాదాంని గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకి చక్కెర వేస్తున్నాను, ఒక త్రీ టీ స్పూన్స్ అంతా వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. మళ్ళీ కావాలంటే పాలు కాగుతుంటాయి కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పాలు వేసి గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ అంతా కూడా ఈ కాగుతున్న పాలల్లో వేసి ఒకసారి మళ్ళీ ఉడికించుకోవాలి.
ఇది మనం ఇట్లా చేసుకున్న తర్వాత మళ్ళీ చల్లారాలి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ sharbat కావాలనుకుంటున్నామో దాన్ని ముందే తయారు చేసి పెట్టుకోండి. ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ ముందు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా రోజ్ సిరప్, ఇది మళ్ళీ ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు వేసుకొని అంతా కలిపేసి ఒక్కసారి మళ్ళీ ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ రూహఫ్జా వేసినందుకు కలర్ చేంజ్ అయింది చూస్తున్నారు కదా. ఇవి మామూలు పాలు, ఇక్కడనేమో ఈ రూహఫ్జా వేసిన పాలు ఇవి. ఇంకా మనం ఉడికించుకున్న సాబ్దానా ఉంది కదా, ఆ సాబ్దానా కూడా వేసేసి ఈ సాబ్దానా ఈ పాలల్లో కొంచెం కలిసేటట్టుగా ఒక హాఫ్ మినిట్ నుంచి వన్ మినిట్ కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడే టేస్ట్ చూసుకొని మీకు ఏమైనా చక్కెర సరిపోకపోతే, స్వీట్ సరిపోనట్టు అనిపిస్తే చక్కెర వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ చక్కెర వేసి మళ్ళీ ఒక్కసారి ఉడికిస్తున్నాను.
ఇంకా ఇట్లా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా ఒక పెద్ద బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సబ్జా నానబెట్టుకునేవి ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం చల్లారాలన్నమాట. మంచిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అట్లా ఇది బాగా చల్లారిన తర్వాత తి మనకి తాగితే చాలా బాగుంటుంది. సమ్మర్లో మనం ఎప్పుడు నిమ్మకాయ రసం తాగుతుంటాము, ఐస్ క్రీమ్ తింటుంటాం కదా, ఇట్లాంటివి కూడా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో ఉన్న ఫలూడా రెసిపీ, ఇంకా కులికి sharbat, ఇవన్నీ కూడా సమ్మర్ స్పెషల్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో కూడా సమ్మర్ స్పెషల్స్ అన్నీ కూడా చూపిస్తుంటాను. మా వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.